పుంగనూరు దగ్గర. నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందు వాళ్ళు గేట్కి వచ్చారని వెనకాల ఉండే వాళ్ళు తప్పేసినారు. మధ్యలో ఉండే ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి దోశారు ముందు, తర్వాత బయట దోశారు.
బయటకు వచ్చారు గేట్.
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు 5 ఫీట్స్
5 అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో ఉండే ఇబ్బంది అయింది.
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటేసారి పోవాలని?
వెనకున్న వాళ్ళు చూసుకుంటూ వచ్చేసి
మీకేమన్నా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది? నీకు ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆరోసం
ఆరోసారి అమ్మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి తీసుకుంటాను. నేను సరే ఎంఆర్ కాలేజ్ చూసుకున్నా, అంత కొన్ని దూరం చూసుకున్నా, అంత ఇబ్బంది లేదు.
అప్పుడు ఇంత ఇబ్బంది లేదు. ఏంటి కారణం ఏంటి ఈసారి ఇబ్బంది రావడానికి?
ఈసారి టైమింగ్ చెప్పేసినారు, ముందుకు వచ్చేసినారు అందరూ.
ముందు టైమింగ్ చెప్పారు, అప్పుడు చెప్పేవాళ్ళు కదా.
ఈ టైమింగ్ అంటే ఆ టైంకి లోపల పంపిస్తాను.
ఆ టైంకి వచ్చేవాళ్ళు పంపించేసేవాళ్ళు అప్పట్లో. పెట్టకుండా ముందు చెప్పి కొంతకి రమ్మనే కొంతకి అందరూ వచ్చేసారు పలానా రోజు అనే కొంది.
That is one reason. చూద్దాం, ధైర్యంగా ఉండు.
ఒక సాయంత్రం ఇచ్చుకుంటే ఏం కాదు సార్, ఏ రాత్రికో ఇస్తే ఎవరు ఎవరి మీద ఎవరు పడుతున్నారు అనేది కూడా అర్థం కాకపోతుంది పబ్లిక్.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు?
రాలేదు సార్, ఈసారి ఫస్ట్
ఫస్ట్ టైం వచ్చావమ్మా. పిల్లలు మీరేం చేస్తారమ్మా అక్కడ? ఏమ్మా?
హౌస్ వైఫే,
అవును సార్. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఇంటి దగ్గర.
ఊరమ్మా?
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మేము కల్లో కూడా అనుకోలేదు.
నేను thank you thank you. నేను
అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్. మేము 11 మంది వచ్చామండి. 11 మంది నాతో వచ్చిన అమ్మాయి చనిపోయాడండి.
సరే.
నేను ఉండిపోయానండి.
అమ్మాయి ఏమన్నా మీకు బంధువు ఏమన్నా కావాలమ్మా?
బంధువు అండి, రిలేటివ్, సొంతం అండి.
ఎట్లమ్మా? సొంతం అమ్మా. ధైర్యం కూడా, ధైర్యం కూడా తల్లి, దైవ నిర్ణయం.
మిమ్మల్ని ఇలా చూస్తారు అనుకోలేదు.
Thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా. ఎవరున్నారమ్మా నీతో కూడా ఇక్కడ వచ్చారమ్మా?
హస్బెండ్ వచ్చారండి, ఆయన ఉన్నారు.
పైన.
ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్.
అది జరగకూడదమ్మా, జరిగింది, అది నేను బాధపడుతున్నా. జరగకుండా ఉండాల్సింది. ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను 15 years వచ్చాను సార్. హస్బెండ్ 20 years అయ్యింది.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఎప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఓ 10 మంది తర్వాత మేమే లైన్లోనే. మేము 10 మంది వెళ్ళే లోగండి 100 జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడేసిపోయారు అందరూ. ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు
కదమ్మా. పాత రోజులకి ఇప్పటికి నీకేంటి ఇవన్నీ చూసిన తర్వాత?
సార్. మీరు మేడం అక్కడ కొండ మీద అండి 2 రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ 32 గంటలు మేము నడుచుకొని వెళ్ళాం. మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ అప్పుడు. ఇప్పుడు కింద ఇన్ని అవస్థలు 3 దిక్కలకి వెళ్ళి 3 దిక్కల చాలా రష్గా ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్.
అదేమ్మా,
మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి 12, 1 గంట తెల్లవారులు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి 1 జనవరికి ఇక్కడే ఉన్నాం సార్. అప్పుడు మీరు కూడా వచ్చారు
అదేమ్మా. ఇప్పుడు మీరమ్మా, నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఆన్లైన్లో పెడితే తీసుకుంటే
సార్. ఆన్లైన్లో మేము ముగ్గురు పిల్లలు, మా పిల్లల కింద చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్, మాకెవ్వరికీ దొరకలేదు. నా కోసమైనా హస్బెండ్ నాతోటి వచ్చారండి.
ఆయన ఏమైపోయారు అనుకున్నాను కానీ ఆయన సేవ్ అయ్యారు.
కాదమ్మా, ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి కూడా మీరు సిద్ధపడతారా? నీ మనోభావాలు నేను అడుగుతున్నా.
ఏమండి?
నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది, అవసరమైతే 2-3 రోజులు ఇక్కడే ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు.
ఉండ సిద్ధపడిపోతున్నాను,
కాబట్టి ఆన్లైన్లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు.
రావటం లేదండి.
కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడనే పెడితే కొండపైన పెడితే ఎప్పుడు
కొండపైనే పెట్టేయండి సార్. కొండపైనే నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నామండి.
అదే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతారు.
అప్పుడే ఆటంకం రాలేదండి. మా పిల్లలు కూడా గాబరైపోయారు, అమ్మ 32 గంటలు ఎలా అమ్మ నిలబడ్డావంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మ. ఒక 8 గంటలు కూర్చోబెట్టేవారండి, మిగతాదంతా నడుచుకుంటూ ఆ దేవుడిని ప్రదర్శన చేసినట్టుగా వెళ్ళిపోయేవారు.
ఉంటుంది. అవును, ముందే కొండపైన టికెట్లు ఇచ్చి ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట
అదే బాగుంది సార్. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు లైన్ కట్టేయడమే సార్.
అది చేయొచ్చు. కావాలంటే ఒక 5-6 గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు. బయట వాళ్ళు కూడా తిరుక్కొని ఆ టయానికి వచ్చి మళ్ళా దర్శనం చేసుకుని పోతారు కొండపైన.
టికెట్లు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నన్ను ఇంక రానివ్వరు కూడా నా పిల్లలు.
వాళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా, ఇవన్నీ దైవ నిర్ణయం.
అంటే ఎప్పుడు వెళ్ళేవారు
పెట్టుబడులు వచ్చాయి బాగా అంతా వచ్చి.
చాలా.
ఎట్లమ్మా ఎన్నోసారి వచ్చారు మీరు?
ఫస్ట్ టైం సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చామమ్మా.
అందరు చూస్తారు, నేను చూడలేదని మా వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్. ఆ 10 15 నిమిషాలు అందరి మీద పడిపోయి నొస్తున్నాయి సార్.
మీ ఆయన కూడా ఉన్నాడమ్మా? నమస్కారం బ్రదర్.
ఈ సిస్టమ్ మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరిగింది జరిగింది ఇది తప్ప.
పాత పద్ధతే బాగుంది.
పాత వాళ్ళు ఇదే పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు. నాకు అదే బాధ ఉంది. నేను కరెక్ట్ చేస్తాను, చేద్దాం దాన్ని. ఈ 4 అంత మునుపు నేనున్నప్పుడు ఉండేది కదా ఇది, వీళ్ళు తెచ్చారు, కొత్తగా తెచ్చారు. వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు.
ఆన్లైన్లో కూడా అందరికీ రావు సార్ టికెట్లు, ఆన్లైన్లో కూడా రావు అందరికీ.
అదే రెండు పెట్టాలి, కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన ఇదే మరుగు ఇచ్చి టోకన్స్ ఇచ్చి
ఆ టోకన్స్ ఇచ్చి లైన్లో ఉండి షెడ్లో కూర్చుంటే ఎప్పుడన్నా దర్శనం కానీ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయేవాళ్ళం.
నిలబడుకుంటారు. అదే ఒకవేళ లైన్లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా పోయి తిరుక్కొని మళ్ళీ వచ్చి కాలు జాయిన్ అయిపోతారు.
అట్లా అది ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది, పోయి తిరుగుతారు, దేవుని దగ్గర ఉంటారు.
కూర్చొని కూర్చొని విసుగు పుట్టకుండా ఉంటుంది దేవుని దగ్గర.
దేవుని దగ్గర ఉంటారు.
అట్లా చేయండి
చేద్దాం, నేను చేస్తానమ్మా, ధైర్యంగా ఉండమ్మా. నేను చాలా బాధపడుతున్నానమ్మా.
సార్. మాకు ఎట్లయినా ఇప్పుడు దర్శనానికి అవకాశం లేదు,
అన్ని దర్శనం చేయించి పంపిస్తాను, అన్నీ రేపే చేయించమా,
మేమైతే క్యూలో వెళ్ళలేము.
అవసరం లేదమ్మా, మీకు నేరుగా పంపించి ఏం చేయాలో చేస్తాం, నేను చేస్తాను, ధైర్యంగా ఉండు.
నేరుగా. Thank you sir.
చేస్తారు.
ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సార్.
సాఫ్ట్వేర్ చేస్తున్నారు. మా
సీఎం రమేష్ గారి కాడ IT manager sir. IT project.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మా నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్లో.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్, ఇక్కడ కూడా వర్క్స్ చేశాను సార్.
అవన్నీ కంప్లీట్ చేశారు.
చాలా వర్క్ మన టీటీడీలో చేశాను.
అదేమ్మా.
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్లు కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకుంటాం.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేసేవాళ్ళు.
రిబ్బన్ చూపించి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, పెట్టాం, నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను.
అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో, శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీదకి
ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు. మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు.
అవును.
ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తారు ఆ టైంలో
అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టయానికి పైకి వచ్చేసి మంచి సిస్టమ్.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు. తీసుకొస్తా.
నిన్న క్లౌడే సార్ పూర్తి అన్యాయం సార్, కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా.
అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా, మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు? బయట అంతా వదిలిపెట్టారు, ఇక్కడ వదిలిపెట్టలేదని ఏమన్నా వచ్చిందా?
అట్లేం లేదు సార్. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు, అది విన్నావు, నువ్వు కూడా విన్నావు.
మెసేజ్ ఇలా పక్క వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు, లోపల కూర్చొని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉన్నాయి బ్యారికేడ్స్ అన్నీ. అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. ఇక ఒక 2-3 సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ గలవ చేస్తుంటే కూర్చోబెట్టినారు. తర్వాత కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం. అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు. అది కొద్దిగా స్లోప్ ఉంది సార్ ఆడ. ఒక 10-20 మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరం ఒక్కొక్కరం.
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని అది తెలియదా మీకు?
అదే.
చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్.
ఒక
అతను వెళ్ళిపోయినాడు. తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసినారు. తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొరుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు. అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు.
వాళ్ళు ఓపెన్ చేయలే, వీళ్ళు తోసేశారు.
ఏం అది తెలియదు.
ఒక ఆవిడకి కొంచెం ఇది వచ్చి స్పృహ తప్పడిపోయింది.
అవును, లోపల నుంచి తీసుకొచ్చినారు, బయటికి తీసుకోవాలి.
అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటకు తీసుకెళ్లారు, అప్పుడు గేట్ దోహేశారు.
అదే.
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మాట్లాడుకోవడం, అది కూడా మాట్లాడుకున్నారు వీళ్ళు.
అవును. అదే అదే ఈ గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా 2-3 సార్లు అయింది.
కాబట్టి ఇంకా వదిలిపెడతారని తోసేశారు. అదే నుంచి లాగిచ్చేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల,
మేము బతకడం దేవుని లేదని సార్.
ప్రాక్టికల్గా దేవుని మహిమ అదంతే.
సార్ ఇట్లా వచ్చేయండి, ఇద్దరు ఒకేసారి ఇద్దరు ఒకేసారి.
నమస్కారం అమ్మా. ఎక్కడమ్మా మీది?
Gopalapatnam sir, Vizag.
గోపాలపట్నమ్మా, వైజాగ్లోనా? ఎంతమంది వచ్చారమ్మా మీరు?
మేము 27 మెంబర్స్ వచ్చాం.
27 మెంబర్స్ వచ్చారమ్మా.
4 మెంబర్స్కి బాగుంది, మిగతా మెంబర్స్ అందరికీ రిపోర్ట్లు ఫ్రాక్చర్ అయింది.
వాళ్ళందరూ ఓకే, కానీ నలుగురికి మాత్రం ఇదే అయిందనమాట.
నలుగురికి బాగుంది, మిగతా అందరికీ కూడా ఫ్రాక్చర్ అయింది. మా ఇద్దరికి, ఇంకొక ఐసీలో ఉన్న ఆవిడ, ఇంకా 8 మెంబర్స్, వీళ్ళందరికీ కొంచెం సీరియస్.
ఇప్పుడు నీకు ఎక్కడ ఫ్రాక్చర్ అయిందమ్మా?
2 ముడుకుల కింద నుంచి పాదాల వరకు
ఇక్కడ నుంచి
ఫ్రాక్చర్ ఏం అవ్వలేదు.
ఎక్స్రే నార్మల్, ఎక్స్రే అయితే నార్మల్గానే ఉంది.
X-ray normal sir, muscle cramps వచ్చాయి, మజిల్ ఇన్వాల్వ్ సార్, నలిగి ఉండదు.
only muscle ఒక 2 రోజులు ఉంటే వెళ్ళిపోవచ్చు.
మజిల్ కంప్రెస్ అయింది,
నేను ఇక్కడ నుంచి ఈ పార్ట్ మాత్రమే బయటకుంది, మిగతా మొత్తం తొక్కిడి అంటే భూమికి రోడ్డుకి నేనే ఫస్ట్ అలా ఉండిపోయాను.
తొక్కేశారమ్మా. దానిపైన అందరూ వచ్చి పడిపోవడం అయినా చేశారు.
ఒక అరగంట పైగా కిందనే అలా ఉండిపోయాను. మా వాళ్ళు ఎప్పుడు వీళ్ళు ఎవరిని లాగమన్నా లాగలేకపోతున్నారు. ఒక పావు గంట పైగా ఇంకా చూసి ఇంకా మా వాళ్ళు ఎవరు కనబడడంతో ఇంకా నేను వదిలేసాను, చనిపోతాననేసి ఇంకా ఆగిపోయాను. ఈలోపు మా అబ్బాయి కనబడడంతో తన్ని చాలా దూరంలో ఉంటే ఇలా పిలుస్తుంటే తను వచ్చి అప్పుడు సరే మా వాళ్ళు కనిపించారని తను మిగతా వాళ్ళందరినీ వాళ్ళ డాడీని అందరినీ తీసుకొచ్చి తను లాగాడు.
లాగారు.
ఒక 7 మెంబర్స్ పైగా లాగినా, ఒక హాఫ్ అన్ అవర్ పైగా లాగినా రాలేదు.
మీ అబ్బాయి 9th class చదువుతున్నాడు సార్. ఇంకో 5-6 మందిని కూడా అబ్బాయి బయటికి లాగడానికి హెల్ప్ చేశాడు.
లాగేశాడు.
సిద్ధార్థ్ కదమ్మా?
తను లేకపోతే మేము ఎవరు, తను కానీ నేను కానీ బతికేవాళ్ళం.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు. లేడా బయట ఉన్నాడా?
మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ మాకు కొండపైనే రూముల్లో ఉంచేసి అక్కడే లైన్లో పంపించేవారు.
ఎన్నోసారి
ఒక డే అయినా 2 డేస్ అయినా రూమ్లో ఉండి అలా వెళ్ళేవాళ్ళం దర్శనానికి. కానీ ఇలా బయట నుంచి టికెట్లు తీసుకొని ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు.
కానీ ఈ 5-6 సంవత్సరాల కదా నువ్వు 4 ఏళ్ళు ఈ మధ్య ఎప్పుడు వచ్చావు?
ఇలా
పోయినసారి
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
కదా, పోయినసారి అయితే ఇక్కడే పెట్టారంట కదా.
ఇక్కడ పెట్టినా మేము కొండపైన తీసుకొని వెళ్ళేవాళ్ళం.
Last time Govindaraj temple last time Govindaraj temple దగ్గర తీసుకెళ్ళారు మన
తిరుమలలోనే
ఇక్కడ
విడిచిపెడతారన్నా ఇంకెవరిని కూడా అందులోనే ఉంచేసాం. క్రౌడ్ ఎక్కువ అయిపోవడంతో మొత్తం ఊగేసాం జనం మొత్తం. ఎవరికి కూడా కింద నిల్చునే పరిస్థితి
12 గంటలకే
అదేమ్మా, అదే తల్లి, thank you అమ్మా.
ఎవరికి కూడా లేదు.
12 గంటలకే గేట్ మూసేశారు సార్. మేము అప్పుడు ఉండేది 500 మెంబర్స్ లోపల ఉండేది.
అది మధ్యాహ్నం
అందరూ బ్యారిగేట్స్ పై వెనక నుంచి ఎక్కేసి ఒక మోర్ దెన్ 4000 పీపుల్స్ విడిపోయారండి. లోపల అసలు ఎటువంటి ప్రయోజనం లేదు. ఓన్లీ గేట్ ఒకటే, అది కూడా రాంగ్ వేలో ఓపెన్ అయిన గేట్. కనీసం రోప్ సపోర్టింగ్ కానీ ఏం లేదు. బయట కూడా 10 మంది పోలీసులు ఉన్నారు, 10 మెంబర్స్ కన్నా
నువ్వు 70 మంది ఉన్నారు, 90 మంది
ఏం లేదు సార్. అది చెప్తున్నాం కదా,
లేరమ్మా?
ఒక లేడీస్ ఇద్దరు, జెంట్స్ ఇద్దరు మాత్రమే గేట్ దగ్గర నిల్చున్నారు పోలీసు.
లేదు సార్. ఇద్దరు లేడీస్ ఉన్నారమ్మా, అమ్మ ఇద్దరు లేడీస్ ఉన్నారు, 10 మంది పోలీసులు ఉన్నారండి.
మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు.
ఈ జీప్తో మాత్రం పెట్రోలింగ్కి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతుండేవాళ్ళు.
నైట్ 7 o'clock వరకు మాకు లైటింగ్స్ కూడా ఏం పెట్టలేదు
ఆకర్షింది ఆవిడ అంత
లైట్ లేదమ్మా అక్కడ.
లేదు. ఒక వాటర్ ప్యాకెట్ కూడా మార్నింగ్ నుంచి కూడా ఒక వాటర్ ప్యాకెట్ కానీ ఏమి కూడా
మా ఇద్దరము కింద ఉండిపోయామండి. మా అబ్బాయి అయితే ఒక 10 మందిని బయటికి
మీకే
ఇవ్వలేదు.
లాగేసిన తర్వాత అప్పుడు వాళ్ళ అమ్మని ఐడెంటిఫై చేసి అప్పుడు నాకు పిలిస్తే నేను ఆల్రెడీ కింద ఇక్కడ వరకు ఉంది, నా హెడ్ ఒకటే బయట ఉంది, బాడీ అంతా కిందనే ఉంది. మా పైన అందరూ 30-40 మంది అంటే మీద ఉన్నారు బరువు, కనీసం బయటికి రావడానికి కూడా సపోర్ట్ లేదు. నేను ఇది ఆర్మీ దీనిలాగా కింద నుంచి అలా పాకుకుంటూ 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 బయటకు వచ్చి అప్పుడు తను తీసుకుంటే నాకు బ్రీతింగ్ అందట్లేదు, సపోర్టింగ్ బలం సరిపోవట్లేదు. కనీసం లాగడానికి హెల్ప్ చేయడానికి కూడా ఈ వీళ్ళు కూడా కంట్రోల్ చేయడానికి చేయట్లేదు.
శక్తి లేదు.
అంటే వెనక ఆపాలి, ఫస్ట్ వెనక ఆపితేనే కదా ముందు క్రౌడ్ అవుతుంది. అది కూడా లేదు. నేను ముందు యాక్చువల్గా 12 గంటలకి మీ ప్లాన్ షెడ్యూల్ కూడా చెప్పాను సార్ అంతే. ఈ లైన్లో ఒకటి, ఈ లైన్ ఒకటి పెడితే 2 బ్యారికేడ్లకి 2 లైన్లు వెళ్తాయని. నేను 16 సంవత్సరాలు బట్టి శబరిమల వెళ్తున్నాను సార్. అక్కడ ఎలా అంటే వాళ్ళు నలుగురు సెక్యూరిటీ ఉంటారు ఒక సెక్షన్కి, రోప్తో పట్టుకొని కనీసం 2000 మందిని ఒక రూపులో ఆపి బ్యాచ్ బ్యాచ్గా విడిచేస్తుంటారు. ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళాక ఈ రోప్ పట్టుకొని ఇక్కడ ఆపి మళ్ళీ అలా పంపిస్తారు. నేను ఆ పద్ధతిలోనే ఇంకా డివైడింగ్ కూడా చెప్పాను, సలహా కూడా ఇచ్చాను.
నువ్వు ఇంత మునుపంతా వచ్చావు కదా, అప్పుడంతా ఈ ఇబ్బంది రాదు కదా ఇప్పుడు?
అలా ఎప్పుడూ రాలేదు సార్.
ఇప్పుడు కొండపైన పెడితే బెటరా, ఇక్కడ పెడితే బెటరా? ఇక్కడ కూడా
ఇక్కడ కన్నా కొండపైన అయితే సార్ ఆ కాంప్లెక్స్లో పెట్టిస్తే అక్కడ మీరు 1 డే అయినా 2 డేస్ అయినా నీట్గా రూమ్లో ఉంటారు. అలా లైన్లోకి వెళ్ళి నీట్గా దండం పెట్టుకోవచ్చు. అంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఇంకా దర్శనం అవ్వదు అన్న కన్ఫ్యూజన్ బాక్స్ ఉండదు. నీట్గా అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అదే అది కూడా కన్ఫ్యూజన్ పనిచేసింది ఇక్కడ, దర్శనం అవుతుందో లేదని.
అంటే అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అదే సార్. ఇప్పుడు ఆతృత, నాకు టికెట్ దొరుకుతుందో దొరకదా, నా కంకణం ఉంటుందో ఉండదా, ఈ కన్ఫ్యూజన్. అదే మీరు క్యూ కాంప్లెక్స్లో బాక్సులు పెట్టారు అనుకోండి, 1 డే అయినా 2 డేస్ అయినా కంపల్సరీ అక్కడ ఉంటారు. ఎందుకంటే దర్శనం కావాలి కాబట్టి. ప్లస్ మనం అలాగే అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం.
అదేమ్మా.
నేను 95 కాంచి మన దీంట్లో నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను సార్. 95 నుంచి నాగరాజు సార్.
నీ పేరుమా? నాగరాజుమా.
Chandrababu గారు అంటే నాది భీమిలి కాన్స్టిట్యున్సీ సార్, గంటా శ్రీనివాస్ గారు.
అదే పక్కన భీమిలి.
అంటే మాది ఎల్లపల్లి మళ్ళీ ఎయిర్పోర్ట్ ఆనుకొని ఉంది సార్. ఒక్క బిట్లే భీమిలి కాన్స్టిట్యున్సీ ఉంది సార్, మిగతాదంతా గణబాబు గారి కాన్స్టిట్యున్సీ ఉంది.
అచ్చా, ఈ పక్క ఉండాలి.
నేను ఏసీ మెకానిక్
ధైర్యంగా ఉండి మరి దర్శనం చేసి పంపిస్తాను.
అదే
మళ్ళా జరగకుండా ఏం చేయాలను అన్నీ
నాకు రేషన్ కార్డు కూడా లేదు యాక్చువల్గా. ఈ మన జగన్ రెడ్డి గారు మొత్తం ఉన్న రేషన్ కార్డు కూడా పీకేశారు యాక్చువల్గా. మాకు మా మదర్ కలిస్తే మాకు 82 కంటే రేషన్ కార్డు ఉందండి.
నేను ఇమ్మంటాను, నేను మాట్లాడతాను. మీరు రాసుకొని ప్రద్యుమ్న నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను చేపిస్తాను. ధైర్యంగా ఉండండి.
అంటే మాకు ఫ్యామిలీ అంతా ప్రాబ్లం
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి 1 లక్ష రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా?
అలాగే మేము ఎక్స్పెక్ట్ చేసాం.
మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేపించి 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిస్తాం.
Okay sir,
మీరు వెళ్ళండి అందరికీ.
okay sir.
బాగా నీకు మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా?
నాకు పర్వాలేదు సార్. తనకే 2 కాళ్ళు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు అసలు.
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు?
ఒక్కటే కొంచెం సిక్ ఉంది సార్. ఈ మొక్కతే సిక్ సార్. కొంచెం పైన
మిగతా వాళ్ళందరూ నార్మల్ సార్.
ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది.
ఇంకొక అటువైపు ఒక అమ్మ చరణం.
ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు ఇచ్చి పంపిద్దాం. దర్శనం కూడా చేసి పంపిద్దాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి
ఎంఆర్ఐ చేశాం సార్. ఎంఆర్ఐ చేశాం.
ఎంఆర్ఐ చేశారు. కానీ మీరు ఏమైనా ఇప్పుడు ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అంట. ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి. ఓకే,
4-5 డేస్ పెట్టి మళ్ళీ
అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు
కదమ్మా. ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
సార్, యాక్చువల్గా వచ్చిందే రేపటి గురించి, వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
ఏమ్మా? అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు. సరే.
బయోమెట్రిక్ బయోమెట్రిక్ ద్వారా బయోమెట్రిక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు వీళ్ళు మహాద్వారం కాకుండా పక్కన బయోమెట్రిక్ ఉంది, అటు వెళ్ళిపోతే అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
ఎవరు? చేయించండి. అదే వర్కౌట్ చేసి అవన్నీ పెట్టండి. ఎలా మదనపల్లిమా?
పక్కన పల్లి.
నువ్వు ఒక్కడే వచ్చావా?
లేదు సార్, మేము 400 మంది వచ్చాము సార్.
400 వచ్చారు.
400 మంది వచ్చాము. నేను ఒక 50 మందిని కాబట్టి అక్కడే ఇద్దరు ముగ్గురు చచ్చిపోయి నాకు సాధ్యం కాలే. మళ్ళీ నా మంది తొక్కేసారు. నా కూతురు కూడా ఈ పక్కనే ఉంది.
ఉందా? నేను చూస్తాను. నీకెట్లుంది ఇప్పుడు?
డాక్టర్లు దేవుళ్ళు.
ధైర్యంగా ఉండు. వెంకటేశ్వర స్వామి.
వాళ్ళ లేబర్స్ చచ్చిపోయింది. ఇదంతా కొంచెం
నాకు అర్థమైంది.
తొక్కేసేస్తున్నారు వాళ్ళు. ఏం చేసేదానికి కాదు. పోలీసు వాళ్ళు కూడా ఏం చేసేదానికి కాదు.
అదేమా.
పోలీసు వాళ్ళు 10 మంది ఉండ్రి, ఇలా 5,000 మంది.
నువ్వు ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
డైలీ వస్తాను సార్.
ఎన్ని సంవత్సరాలు వచ్చావు?
ప్రతి తూరి వస్తా ఉంటాం సార్. నడుచుకుని వచ్చేది మేము. 5వ తారీఖు నుంచి నడుచుకుని వచ్చేది. 400 మంది నడుచుకుని.
ఎప్పుడు ఏకాదశికి వస్తావా?
ఏకాదశి.
అప్పుడు కొండపైన ఉన్నప్పుడు ఏమి ఇబ్బందులు లేవా?
కొండ పైన పెట్టేయండి సార్. ఇక్కడ కింద పెట్టదండి సార్. అవుతుందో కాదని చాలా మంది చచ్చిపోతారు సార్.
నాకు అర్థమైంది.
కొండ పైన పెట్టేయండి. 4 దినాలకు టికెట్లు ఇండ ఆడే ఉంటాం దర్శనం చేసుకుంటాం.
నేను
కింద మాత్రం దయచేసి
చేపిస్తాను. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చేపిస్తాను. రేపే దర్శనం చేపిస్తాను. మనిషికి ఒక
నా కూతురు కూడా చాలా ఎమర్జెన్సీ.
నేను చూస్తాను, నేను చేపిస్తాను. మళ్ళా ట్రీట్మెంట్ కావాలని మళ్ళా దర్శనం అయినా కూడా మళ్ళీ వచ్చి చేపిస్తాను. ధైర్యంగా ఉండు.
దయచేసి కింద మాత్రం వస్తారు.
నేను ఈసారి నుంచి అక్కడి నుంచి పెడతాను, పైన పెడతాను.
అక్కడి నుంచే పెట్టిందా 5 రోజుల కింద టికెట్లు సార్.
ఈ రోజు నుంచి ఇంకా అక్కడి నుంచి పెట్టిస్తాను. నాకు వదిలిపెట్టను, చూసుకోండి. సరేనా? ధైర్యంగా ఉండు.
డాక్టర్ లేకుండా చచ్చిపోయింది
బాగా
అంబులెన్స్లు కూడా రాలేదు సార్. అంబులెన్స్లు కూడా రాలేదు, అంబులెన్స్లు కూడా రాలేదు.
సరిగా రాలా.
ఆటోలో మాట్లాడుకుని వచ్చాం సార్.
ఆటోలో వచ్చారు.
ఆటోలో వచ్చేసి స్కూల్స్లో వచ్చింది సార్. ఆడ బాగా చేశారు సార్. డాక్టర్లు మాత్రం బాగా, లేకపోతే చచ్చిపోయింది, మేము కూడా చచ్చిపోయింది.
కానీ ధైర్యంగా ఉండు, నేను మాట్లాడతాను. సరే పెట్టండి, చెప్తాను, నేను చేస్తాను.
ఇక్కడ మాత్రం కింద మాత్రం వద్దు. పడుకోండి.
తొందరగా
దీనికి
ఈవిడికైనా బాగాలే ఏం
ఇక్కడ ఏదో bone fracture, breast bone fracture. Otherwise స్టేబుల్గా ఉన్నారు సార్, వేరే ఇంకే ఇబ్బంది లేదు.
ఇద్దరు గ్రీజెస్లో ఇద్దరు చెప్పారు సార్. గ్రీజ్
ఏదో చెప్పారు. ఇద్దరికి చెరో 5 లక్షలు ఇచ్చి ఆవిడికి వీడికి అవన్నీ చేసి పంపించండి. మీరు క్యూర్ అయ్యేదాకా చెరో 5 లక్షలు ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా will take care.
ఇక్కడ అందరికి 1,00,000 రూపాయలు ఇచ్చి పంపిద్దాం.
అలాగే will take.
ధైర్యంగా ఉండమ్మా, అన్నీ చేస్తారమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు, పడుకోను, ధైర్యంగా ఉండు, అన్నీ చేస్తారు.
సర్జరీ అది అవసరం లేదన్నారు సార్. సర్జరీ అది అవసరం లేదన్నారు.
అన్నీ చేసి పంపిద్దాం. కొంచెం సీరియస్గా ఉండి కొంచెం చేసి పంపిద్దాం. పడుకోమ్మా, ధైర్యంగా ఉండు. ఇప్పుడు ఎట్లుండవమ్మా?
நீங்க தமிழ்ல சொல்லுங்க, நான் சொல்லுவேன்.
தமிழ்ல நான் திருப்பூர். நானும்
తిరుపూరమ్మా.
பரவாயில்ல, பெயின்
పేరుందమ్మా. ఓకే అమ్మా. ఎన్నోసారమ్మా ఇది?
எத்தனை வாட்டி பண்ணீங்க வருது?
இதுதான் ஃபர்ஸ்ட் வாட்டி.
First time.
First time అమ్మా. ఎంతమంది వచ్చారమ్మా?
எத்தனை பேர் வந்தீங்க நீங்கள்?
நான் ரெண்டு பேர் வந்து, நானும் பொண்ணும் வந்தோம்.
யார் யார்? ரெண்டு பேர். பொண்ணுங்க இருக்காங்க இப்போ.
வெளியில இருக்கிறாங்க. அவங்களுக்கும் கொஞ்சம் சின்ன பிள்ளைனால தாங்கிக்கிட்டா,
ఈమె వాళ్ళు కూతురు వచ్చారు.
அவளும் அப்படியே மேலே அமுத்திட்டாங்களா, எந்திரிக்க முடியல.
అంత పైన పడిపోయారు.
అదే ధైర్యంగా ఉండం,
நாளைக்கு உங்களுக்கெல்லாம் దర్శనం சொன்னார். దర్శనం.
ధైర్యంగా ఉండు. ఎట్లున్నావు ఇప్పుడు? ఓకేనా? నువ్వేం చేస్తావమ్మా?
నేను బీటెక్ చేస్తాను.
బీటెక్ చేస్తావా? ఎవరు వచ్చారు మీరు?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వచ్చారమ్మా. వాళ్ళందరూ ఓకేనా? ధైర్యంగా ఉండు.
Thank you.
Thank you. ఎక్కడమ్మా, ఏ ఊరమ్మా మీది? నర్సాపురం. నెక్ ఏమైనా అయిందా?
Sir నార్మలే ఉంది సార్. ఎక్స్రే మాత్రం ఎక్కువ పెయిన్ చెప్తా ఉన్నారు అని చెప్పి స్టెబిలైజ్ చేయడం కోసం కాలర్ వేస్తున్నాను.
నొప్పి ఉందమ్మా? బాగా నొప్పి ఉందా?
పుంగనూరు
పుంగనూరు పక్కన రామసముద్రం.
పక్కన వాళ్ళే 500 మెంబర్స్ వచ్చారు
వాళ్ళు 500 మంది సార్. అవును సార్,
మీ వైఫ్ అమ్మా?
సార్. ఒక్క విలేజ్ 500 మెంబర్స్ వచ్చారు.
మా వదిలే సార్.
మీ వదినమ్మా?
ఇంకా 4 నెంబర్లు సార్.
400 మంది వచ్చారు. అందరూ 400 మంది దీంట్లోకి వచ్చారా ఆ గ్రౌండ్కి?
గ్రామం
మీరు ఎక్కడైతే ఉన్నారో అందరూ ఒకటిగా ఉన్నారా?
అందరూ అట్లే ఉన్నారు. 400 మంది వచ్చారు మా ఊర్లో. ఇంకా Padayatra అందరూ అక్కడే ఉన్నారు సార్.
నడిచి వచ్చారా లేకుంటే ఎట్లా మీరు?
నడిచి వచ్చాను సార్.
ముందు నుండి నడిచి వచ్చారు.
ముందు.